ఓం శ్రీ గురుభ్యో నమః. పితృదేవతల అనుగ్రహం కొరకు చాలామంది ప్రముఖులు చాలా స్తోత్రాలు రచించడం జరిగింది. మార్కండేయ పురాణంలో పితృదేవతా స్తవం ఒకటి బాగా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్ బ్రహ్మదేవుడు కూడా ఒక స్తవము, పితృప్రణామ స్తవం అనేది ఒకటి చేశారు. అది చిన్నదైనప్పటికీ కూడా ఒకసారి పారాయణం చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితమే కాకుండా అనేక పితృతర్పణాలు చేసిన ఫలితం కూడా లభిస్తుంది. ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినముల్లోనే కాకుండా ప్రతినిత్యం చదువుకోవచ్చు. పితృదేవతల విషయంలో తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివిన వారికి పాపకర్మలు నశిస్తాయి. బృహద్ధర్మ పురాణంలో బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మగారు చేసినటువంటి పితృప్రణామ స్తవం. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వలన సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారములు. నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదా సదాపరాధమిక్షి క్షమినే సుఖాయ సుఖదాయ చ. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించేవారైన శివరూపులకు సమ నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములు కలగజేసే పితరులకు నమస్కారములు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావ సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరము ఎవరి వలన లభించినదో ఆ పితృదేవతలకు నమస్కారములు. తీర్థస్నాన తపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. ఎవరిని చూసినంతనే అనేక తీర్థస్నానములు, తపస్సులు, హోమములు, జపములు చేసిన ఫలితము కలుగునో ఆ మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. యస్య ప్రణామస్తవనాత్ కోటిసహ పితృతర్పణం అశ్వమేధ శతైతుల్యం తస్మై పిత్రే నమో నమః. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానము అయినటువంటి పితరులకు నమస్కారం.